సమాజంలో ధైర్యంగా ఎవరికీ భయపడకుండా బ్రతకాలంటే మన వెనుక ఉండాల్సిన, మనం పెంచుకోవలసిన ఆరు రకాల బలాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, సమాజంలో ధైర్యంగా బ్రతకాలంటే ఉన్న డబ్బు మొత్తాన్ని కారు కొనడానికి, కాస్ట్లీ డ్రెస్సులు వేసుకోవడానికి ఉపయోగించండి. మీకు తెలుసా, ఇప్పటి రోజుల్లో ఇలా ఉంటేనే గౌరవం లభిస్తుంది అని సంపాదన కన్నా ఎక్కువ ఖర్చులు వీటిపై పెడుతున్నారు. వీటి వల్ల గౌరవం పెరుగుతుంది, కానీ ఆ గౌరవం కొన్ని రోజులకే పోతుంది. ఇప్పటి సమాజంలో ధైర్యంగా ప్రశాంతంగా బతకాలనుకునే వాళ్ళు డబ్బుతో డబ్బును సృష్టించే పనులు ముందుగా చేస్తారు. వారికి సమాజంలో తక్కువ గౌరవం లభించినా ఆ తర్వాత వారు చెయ్యి చాచి ఎవరిని అడిగే స్థితిలోకి వెళ్లరు అనే ధైర్యంతో వారు ఉంటారు. రెండు, రౌడీలు గూండాలతో కలిసి బలాన్ని పెంచుకుందామని అనుకుంటున్నారా? ఇది గొయ్యి తవ్వడం లాంటిది. నువ్వు బలం అనుకునేది నిన్ను ఆ గోతిలో పడేసి కప్పేస్తుంది. బలం పెంచుకోవాలి, కానీ మితిమీరిన చెడు ఉన్న వారితో స్నేహం చావుతో సమానం. అలాంటి వారు ఎవరికైనా హాని చేయడానికి వెనుకాడరు. వారికి అవసరం ఉన్నంత వరకు మాత్రమే మీతో మంచిగా ఉంటారు. వారికి ఏదైనా హాని కలుగుతుంది అని తెలిస్తే మిమ్మల్ని ఏదైనా చేయడానికి కూడా వెనుకాడరు. ఇలా ఉండే మనుషుల నుండి మూర్ఖులు మాత్రమే నమ్మకాన్ని ఆశిస్తారు. మూడు, డబ్బు మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. డబ్బును ఆనందించాలి అంటే ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుంటే మనం బలవంతులం, లేకపోతే మనం బలహీనులం. ఇది మనకు అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు తెలుస్తుంది. నీ వద్ద ఎంత డబ్బు ఉన్నా నీ ఆరోగ్యం బాగోకపోతే నిన్ను చూసి అందరూ జాలి పడతారు. మరి కొందరు నిన్ను చూసి నవ్వుతారు. నీకు ఇలాగే జరగాలి అని ఆనందపడతారు. ఇలాంటి సమయాలలో భార్య కూడా వదిలేసి వెళ్లిపోతుంది. ఆరోగ్యం క్షీణించిన తర్వాత ఒంటరితనం, మనుషుల ప్రవర్తన ఎలా మారుతుందో తెలుస్తుంది. నాలుగు, ప్రపంచ జ్ఞానం అంటే ప్రపంచంలో జరిగే విషయాలు, ప్రపంచంలో మనం ఎలా బ్రతకాలి, ప్రతి ఒక్కరితో లౌక్యంగా ఎలా ఉండాలి అనే విషయాలు మనకి ప్రపంచం అంటే ఏంటో తెలిసేలా చేస్తాయి. పరిస్థితులను, మనుషులను అంచనా వేసి వారితో మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అనే జ్ఞానం ఉండాలి. ముఖ్యంగా లౌక్యం అంటే ఏమిటో తెలుసుకోవాలి. మన సమస్యల్ని దురుసుగా కాకుండా శాంతంగా ఎలా పరిష్కరించాలో ముందుగానే ఆలోచించాలి. ఆ తరువాత ఎలా మాట్లాడాలో అలా మాట్లాడితే మన పనులు త్వరగా పూర్తి అవుతాయి. లేదంటే నిమిషం సమయానికి గంట సమయం వృధా చేసుకోవలసి వస్తుంది. ఐదు, కుటుంబం మరియు సంబంధాలు. కుటుంబంతో కలిసి ఉన్నప్పుడు సమాజం నిన్ను ఒకలా, కుటుంబంతో కలిసి లేనప్పుడు సమాజం నిన్ను మరోలా చూస్తుంది. ఇది కుటుంబం నుండి బయటకు వెళ్లిన వారికి చాలా బాగా తెలుసు. కుటుంబం నుండి విడిపోయిన తర్వాత ఆ మనిషిని కొంత బలహీనంగా అనుకొని అవమానించడానికి చాలా మంది చూస్తారు. కుటుంబం మరియు స్నేహితులతో మంచి సంబంధాలను ఏర్పరచుకోవడం వల్ల అవసరమైన సమయాల్లో మద్దతు ఇవ్వగలరు. ఆరు. ఈ రోజుల్లో విద్య అనేది అవసరంలా మారింది. విద్య అనేది మనిషిలో జ్ఞానాన్ని పెంచుతుంది, ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. కొంత తెలివితేటలు కూడా విద్య వల్ల పెరుగుతాయి. పని చేసుకోవడానికి మంచి అవకాశాలు వస్తాయి. విద్య అనేది ముఖ్యం, కానీ పూర్తిగా విద్యపైనే ఆధారపడకూడదు. విద్యను ఉపయోగించుకొని అందరికన్నా పైకి ఎదగడానికి ప్రయత్నించాలి. అలాంటి వాడు సమాజంలో ధైర్యంగా బ్రతకగలడు. ఈ ఆరు విషయాలను మీరు మీ జీవితంలో అనుసరించి మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. Thank you.